మొదటి కార్యక్రమంగా ఈరోజు మీ క్షత్రియ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా కూడా మేము చేసేటువంటి యాక్టివిటీస్ ఏంటి అంటే, రోడ్ల మీద మనకి చాలా మంది ఆర్ఫన్స్ కనపడుతూ ఉంటారు. మెంటల్లీ ఛాలెంజ్డ్, బెడ్ రిడన్ అయినటువంటి ఆర్ఫన్స్ చాలా మంది కనపడుతూ ఉంటారు, అవునా? సో అలాంటి వాళ్ళని ఎవరి దగ్గరికి తీసుకోవాలి? అలాంటి వాళ్ళని ఎవరు ఆదరించాలి? అలాంటి వాళ్ళకి ఆకలైంది అంటే వాళ్ళకి కడుపు నిండా భోజనం ఎవరు పెట్టాలి? వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి లాస్ట్ ఫ్యూనరల్స్ అనేది ఎవరి? Voluntary service organisation fourteen years గా non stop twenty four by seven కూడా సర్వీస్ చేస్తూ ఉంటుంది. సో ఏవి వన్ ప్రతిరోజు కూడా రోడ్ల మీద ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులు, మతి స్థిమితాన్ని కోల్పోయినటువంటి విధి వంచితులకి ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మనం ఆ ఏవి వన్ చూద్దాం.
దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగి.
సో ఏవి వన్ మనం అందరం కూడా చూసాము. అలా ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాల్ని రోడ్ల మీద ఎవరైతే ఉంటారో అనాథలు, అభాగ్యులు, విధి వంచితులు, సో అలాంటి వాళ్ళందరికీ కూడా అన్నదానాన్ని నిర్వహిస్తుంది ఈ Indur Yuvatha voluntary service organisation. తర్వాత రోడ్ల మీద చాలా మంది అనాథలు చనిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మనం విలేజెస్ లో గానీ సిటీస్ లో గానీ రోడ్ల మీద ఏదైనా జంతువులు చనిపోయినాయి అనుకోండి, ఆ చనిపోయినటువంటి జంతువులు ఎవరు తీసుకువెళ్తారు? మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొని వెళ్తారు. మరి అదే రోడ్ల మీద ఏ దిక్కు లేకుండా రోడ్ల మీద చనిపోయినటువంటి అనాథల్ని, అభాగ్యుల్ని, విధి వంచితులు చనిపోతే అలాంటి వాళ్ళు ఎవరు తీసుకువెళ్ళాలి? సో చనిపోయిన తర్వాత ఒక హిందూ చనిపోతే హిందూ సంప్రదాయ పరంగా, ఒక ముస్లిం చనిపోతే ముస్లిం సంప్రదాయ పరంగా, ఒక క్రిస్టియన్ చనిపోతే క్రిస్టియన్ సంప్రదాయ పరంగా అలాంటి అనాథలకి మేమే కొడుకులం అవుతున్నాం, మేమే కూతులం అవుతున్నాం. వాళ్ళకి అంత్యక్రియలు కూడా మేమే చేయడం జరుగుతుంది.
అంతా దైవమే నిర్ణయిస్తాడు.
పడని వేదనలను నుదుటి కన్నుతో చూడరా ఈశ్వరా పరమేశ్వరా.
ఇలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇది కాదా సమాజంలో నిజమైనటువంటి మానవత్వం? ఇది కాదా సమాజంలో చేయవలసినటువంటి యువతగా మనందరి బాధ్యత అనేది ఒక నిమిషం మీరందరూ కూడా ఆలోచించండి. మరి రోడ్ల మీద ఎంతో మంది నగ్నంగా, అర్ధనగ్నంగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. బట్టలు లేకుండా మనకు కనపడుతూ ఉంటారు. పెరిగిపోయినటువంటి గడ్డాలు, అట్టలు కట్టినటువంటి జుట్టులతో రోడ్ల మీద దర్శనమిస్తూ ఉంటారు. అలాంటి టైంలో వాళ్ళని చూసినప్పుడు మనకి అసహ్యం వేస్తుంది. దగ్గరగా వెళ్తే రాళ్లతో కొడతారు, చేతుల్ని టచ్ చేశామంటే ముఖం మీద ఉమ్మేస్తూ ఉంటారు, రాళ్లతో కొడుతూ ఉంటారు. ఎవరు వాళ్ళు హత్తుకోవాలి? ఎవరు వాళ్ళు దగ్గరగా తీసుకొని వాళ్ళకి చూపించాలి? సో అలాంటి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో డైరెక్ట్ గా వాళ్ళ దగ్గరికి మేమే వెళ్తాం.
మేము కూడా వాళ్ళ దగ్గర పిచ్చి వాళ్ళగానే నటించాలి. వాడు తినే ప్లేట్ లో తినాలి, వాడు తాగే గ్లాస్ లో తాగాలి. మనం కూడా పిచ్చివాడిగా వాడితో రియాక్ట్ అయినప్పుడు వాడు మన మైండ్ సెట్ లోకి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఒక్కొక్క వాలంటరీ లైన్ గా వన్ బై వన్ ఒకడు కటింగ్ చేసేస్తాడు, ఒకడు షేవింగ్ చేసేస్తా ఉంటాడు. సో అట్లాంటి టైంలో మరి బ్లేడ్ పెట్టడం పాసిబుల్ అవుతుందా? బ్లేడ్ పెడితే ఏమవుతుంది? ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. మరి అలాంటి టైంలో వాళ్ళకి హెయిర్ హెయిర్ ఎలా రిమూవ్ చేయాలి? ఫ్లక్కర్ పెట్టి ఒక్కొక్క హెయిర్ ని రిమూవ్ చేస్తా ఉంటాం. సో లేడీస్ కి తెలుసు ఫ్లక్కర్ తో ఎంత పెయిన్ ఉంటుంది అనేది. సో ఇలాంటి యాక్టివిటీస్ ఈ సంస్థ చేస్తూ ఉంది.
జై భారత్. భారత్ ఇందూర్ యువత స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ డాక్టర్ మద్దిబాబు సాయిబాబు గారు నాకు అనేక సంవత్సరాలుగా వారు పరిచయం. ఆ ఎన్జిఓలో నన్ను కూడా సభ్యునిగా చేశారు. తనని మనకి తెలంగాణ, నార్త్ తెలంగాణకి దేవుడు ఇచ్చిన ఒక ఒక వరపుత్రుడని అనుకోవచ్చు సాయిబాబు గారిని. రియల్లీ వారి సేవలు అద్భుతం, డిస్క్రిప్షన్ చేయలేని విధంగా అనేక సేవలు చేస్తారు వారు. వారి వివాహం కూడా వారు చేసుకోవాలి ఇప్పటి వరకు. ఫిజియోథెరపీ డాక్టర్గా పట్టా పుచ్చుకున్నప్పటికీ కొన్ని సంవత్సరాలు సేవ చేశారు. తర్వాత పూర్తి స్థాయిలో ఇదే వరుసలో ఇప్పుడు ఇప్పటిదాకా చూపించిన లావారి శవాలు కావచ్చు, విధి వంచితులను దగ్గర తీసుకొని వారిని ఫుడ్ పెట్టడం, గరీబ్ వాళ్ళు హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి ఫుడ్ పెట్టడం, అనాథ శవాలని వారి వారి మత సాంప్రదాయం ప్రకారం ఖననం చేయడం కావచ్చు. మనము మనము స్మూత్గా పాజిటివ్ వేలో వాళ్ళకు ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేస్తూ మనం పెద్దల్ని మన ఇంట్లోనే పెట్టుకోవాలి. వృద్ధాశ్రమాలు అనేటివి టోటల్ బంద్ కావాలని నేను ఆశిస్తున్నాను.
మీ అందరికీ కూడా అందరూ మొబైల్స్ వాడతాం, అవునా కదా? సో దీనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. రెగ్యులర్ మేము చేసేటువంటి సర్వీస్ మీరు అందరూ చూడటానికి అవకాశం ఉంటుంది. Indur Yuvatha N G O Nizamabad అని ఉంటుంది. దాదాపు ఇక్కడ ఒక వెయ్యి మంది ఉంటాం, లేదా ఒక ఐదు వందల మంది ఉంటాం. ఐదు వందల మంది వస్తాను. ఆ లోపల మీరు అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ రోజు ప్రోగ్రామ్ కూడా ఈవినింగ్ వరకు యూట్యూబ్ లో మళ్ళీ అప్లోడ్ చేస్తాం. మేము చేసేటువంటి యాక్టివిటీస్ మీ అందరి హృదయాన్ని హత్తుకుంది అనుకుంటే ఒకసారి మీ హ్యాండ్స్ రీచ్ చేసి మాకు మద్దతు తెలపండి. ఎవ్రీ ఎవ్రీ మా కార్యక్రమాలన్నీ కూడా మీకు నచ్చినాయి అంటే గనక ఒక్కసారి మీ హ్యాండ్స్ రైజ్ చేసి మీ మద్దతు మాకు తెలియచేస్తే మేము కూడా ఇంకా సక్సెస్ఫుల్ గా కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేసి కోరుకుంటూ ఉన్నాం. Thank you one and all.